హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ వీడియోలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే శుక్రవారం నియమాలైనటువంటి ఇది ఇంకో ఇంపార్టెంట్ నియమం అండి. ఇది గనక మీరు పాటించినట్లయితే మంచిగా ధనాగమనం అనేది మీకు మంచిగా శుభం అయితే అవుతుంది. ఎందుకంటే ఉప్పుకి ధనంకి చాలా చాలా అంటే చాలా గొప్ప సంబంధం ఉంది. కాబట్టి శుక్రవారం రోజు మీరు ఉప్పుని కొని తెచ్చుకున్నట్టయితే, అంటే గల్లుప్పు అండి, రాళ్ల ఉప్పు అంటాం కదా, దాన్ని అయితే తీసుకొచ్చి పెట్టడం అయితే చేయండి. అంటే మీకు ఇంట్లో ఉన్నా కూడా కానీ శుక్రవారం శుక్రవారం ఉప్పునైతే తెచ్చి పెట్టండి. ఆ ఉప్పుని తెచ్చి పెట్టేటప్పుడు ఎలాగైనా సరే చేంజ్ మీ వరకు వచ్చేటట్టు చూసుకోండి. అంటే మీరు ఫుల్ సరిపడా డబ్బులు ఇవ్వకుండా కొంచెం ఎక్స్ట్రా ఇచ్చి ఆ కొట్టు వాళ్ళకి తను రిటర్న్ చేంజ్ ఇచ్చే మరి మీరు చూసుకోండి. ఆ డబ్బు కూడా తెచ్చి ఇంట్లో పెడుతూ ఉండండి. ఇలా గనక చేసినట్టయితే శుక్రవారం మంచిగా మీరు ఉప్పు తేవడం వల్ల లక్ష్మీ వృద్ధి అనేది అవుతుంది. అలాగే మీరు ఆ చేంజ్ పోగు చేయడం వల్ల